Hi friends, welcome to our channel NAVATAARA. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. మనకి LB Nagar మెట్రోకి అతి దగ్గరలో జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లోనే మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో brand new spacious 3 BHK flats అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అండ్ అలాగే హైవేకి వచ్చేసరికి మనకి జస్ట్ సెకండ్ బిట్ ఉంటుంది మనకి హైవే నుంచి. సో ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో మెట్రోకి అతి దగ్గరలో స్పేషియస్ 3 BHK flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రాపర్టీ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో 2 BHK, 3 BHK flats and అలాగే independent Houses రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఎంట్రన్స్ హాల్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ హాల్. ఈ ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ మెయిన్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ మెయిన్ హాల్ అయితే ఎంత స్పేషియస్గా ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మనకి ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి 1850 SFT. ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న 1850 SFT. మనకి ఇదే అపార్ట్మెంట్లో వచ్చేసరికి నార్త్ ఫేసింగ్లో కూడా ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి మనకి 1775 SFT, 1775 SFT. మనకు అందుకే ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు ఫర్నిచర్ అదంతా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత కూడా మనకి హాల్ వచ్చేసి అయితే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే తెలియచేయండి. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొని రావడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు ఇప్పుడు మెయిన్ హాల్ అయితే కవర్ చేస్తున్నాను కదా, ఈ మెయిన్ హాల్లో రైట్ సైడ్ వచ్చేసరికి మీరు ఇక్కడ డైనింగ్ ఏరియా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అండ్ దానికి అటాచ్డ్గా మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇందాక మీకు ఎంట్రన్స్ హాల్ ఏదైతే కవర్ చేశానో దానికి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అండ్ అలాగే ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ మెయిన్ హాల్ ఏదైతే ఉందో ఆ మెయిన్ హాల్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి master bedroom along with balcony అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే ఎంత స్పేషియస్గా ఉందో మీరు ఇక్కడ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా బాల్కనీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ అటాచ్డ్ వాష్రూమ్ ముందు వచ్చేసి కూడా మనకి ఈ విధంగా స్పేస్ అయితే రావడం జరిగింది. దీనిలో మీరు వచ్చేసి ఇక్కడ వుడ్ వర్క్ డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్. ఇది వచ్చేసి Brand New 3 BHK flat అని అయితే చెప్పాం కదా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మేమే ఇంటీరియర్ కూడా అయితే డిజైన్ చేసి ఇస్తాము. మొత్తం wood work and fall ceilings మేమే డిజైన్ చేసి మీకు ఫ్లాట్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మనం హౌసింగ్ లోన్స్ కూడా అయితే డీల్ చేస్తూ ఉంటాము. మీరు హౌసింగ్ లోన్ ద్వారా కనుక ఫ్లాట్ పర్చేస్ చేసినట్లయితే హౌసింగ్ లోన్కి రిలేటెడ్ మీకు ఏ డౌట్ ఉన్నా కానీ ఆ హౌసింగ్ లోన్స్ కూడా అయితే మనమే కంప్లీట్గా అయితే డీల్ చేస్తాము. మన NAVATAARA properties ద్వారా ప్రాపర్టీ పర్చేస్ చేయడం ద్వారా మీకున్న బెనిఫిట్ సైట్ విజిట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా ఇంక్లూడింగ్ లోన్తో సహా అన్నీ మనమే చూసుకుంటాము. మీకు ఒకవేళ కావాలంటే interiors, wood work and fall ceilings కూడా అయితే మేమే డిజైన్ చేసిస్తాము. మీకు రెడీ టు మూవ్ ఫ్లాట్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో అన్నిటికీ కూడా సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మన NAVATAARA properties. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో చూసాం కదా. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి మెయిన్ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి ఫ్లాట్లో వచ్చేసరికి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. Fully ventilated flat. మనకి ఈస్ట్ ఫేసింగ్లో కానీ నార్త్ ఫేసింగ్లో కానీ రెండిట్లో కూడా వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ వచ్చేసి సెకండ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే మనకి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ వచ్చేసి మనకి సెకండ్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పాను కదా. మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్ కూడా మనకి స్పేషియస్గా పెద్దగానే ఇవ్వడం జరిగింది. ఈ సెకండ్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి ఆపోజిట్లో, ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కిచెన్ కూడా ఎలా ఉందో చూసేద్దాం. మనకి ఫ్లాట్కి వచ్చేసరికి ఎలిజిబుల్ పర్సన్స్కి సిబిల్ని బేస్ చేసుకుని 80% దాకా లోన్ అయితే వస్తుంది. మనకి ప్రాపర్టీ వచ్చేసరికి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు కిచెన్ అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. మీరు కిచెన్ కూడా అబ్జర్వ్ చేస్తే మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. వన్స్ వుడ్ వర్క్ కనుక డిజైన్ చేయించుకుంటే కిచెన్ వచ్చేసరికి అయితే చాలా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ మీలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీ సర్చ్ చేస్తుంటే వాళ్ళకి డెఫినెట్గా ఈ వీడియో అయితే షేర్ చేయండి. మనం ప్రాపర్టీస్ ప్రమోషన్ కమ్ మార్కెటింగ్ రెండు కూడా అయితే చేస్తాము. మీలో ఎవరైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే కనుక, తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీస్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. మనకి మెయిన్ హాల్కి అటాచ్డ్గా వాష్ ఏరియా ఇచ్చారని చెప్పాను కదా. ఇప్పుడు ఆ వాష్ ఏరియా అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. అండ్ ఇక్కడ నుంచి మీకు అయితే అవుట్ సైడ్ వ్యూ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ నుంచి మీకు అయితే కవర్ చేస్తున్నాను. చుట్టూ హౌసెస్ ఎలా ఉన్నాయో మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు. మంచి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అండ్ అలాగే ప్రైమ్ లొకేషన్. మనకి LB Nagar మెట్రోకి జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి. మెయిన్ హాల్, కిచెన్ అండ్ అలాగే 2 బెడ్రూమ్స్ అయితే కవర్ చేశాం కదా. మనకి ఎంట్రన్స్ హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అండ్ అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా మీకు కామన్ వాష్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్కి రైట్ సైడ్ ఆపోజిట్లో వచ్చేసరికి మనకి థర్డ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మీరు children's bedroom or guest bedroom ఎలాగైనా కానీ యూస్ చేసుకోవచ్చు. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫ్లాట్ మొత్తం అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి brand new spacious 3 BHK flat. Flat యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్. ఇదే అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి నార్త్ ఫేసింగ్లో కూడా ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి మనకి 1850 SFT, అంటే 1850 SFT. And అలాగే UDS అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 62 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 62 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ వచ్చేసి మనకి సెకండ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మనకి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి 1775 SFT, అంటే 1775 SFT. And దానికి మనకి UDS వచ్చేసరికి 57 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 57 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. అండ్ అలాగే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ వచ్చేసి మనకి సెకండ్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్. టోటల్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి 10 ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. ఫ్లోర్కి వచ్చేసరికి ఓన్లీ 2 ఫ్లాట్స్ మాత్రమే. ఫ్లాట్ యొక్క Amenities వచ్చేసరికి మనకి lift, CCTV, power backup, car parking and అలాగే మనకి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు 80% దాకా లోన్ అయితే వస్తుంది మనకి. అపార్ట్మెంట్ యొక్క లొకేషన్ అయితే మనకి LB Nagar మెట్రో నుంచి జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అండ్ అలాగే హైవేకి వచ్చేసరికి మనకి చాలా దగ్గరగా ఉంటుంది. జస్ట్ సెకండ్ బిట్ మనకి హైవే నుంచి. మనకి ట్రాన్స్పోర్ట్కి వచ్చేసరికి చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది. అండ్ అలాగే మనకి గ్రాసరీస్ కానీ హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్ మనకు వచ్చేసి ఈస్ట్ are north facing ఏదైనా కానీ మనకి ఫుల్ వెంటిలేషన్తో అయితే ఉంటుంది. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఎవరైతే స్పేషియస్ 3 BHK flat search చేస్తున్నారో వాళ్ళైతే వీడియో చూసిన వెంటనే ఫ్లాట్ నచ్చినట్లయితే సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ 6500 పర్ SFT అయితే చెప్తున్నారు. అంటే SFT వచ్చేసరికి మనకి 6500 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ అలాగే బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన Navataara ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే కనుక ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేస్తే brand new or resale flats, 2 BHK, 3 BHK and అలాగే independent houses, number of properties అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్టెడ్గా ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీ ప్రాపర్టీ సేల్ ఆర్ ప్రమోషన్ చేయాలన్నా అండ్ అలాగే హౌసింగ్ లోన్కి రిలేటెడ్ మీకు ఏ డౌట్ ఉన్నా కానీ అండ్ అలాగే బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ అయితే కనుక వుడ్ వర్క్, ఇంటీరియర్స్ ఏది డిజైన్ చేయించుకోవాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.